ఏదైతే ఇలా ఆరు గ్యారంటీలను ఇచ్చి బాండ్ పేపర్లు రాసి డేట్లు ఖరారు చేసి పలానా డేట్ నాడు మీకు ఈ ఆర్డర్ ఇస్తానని చెప్పి తప్పుడు వాగ్దానాలతో ఇవాళ ప్రభుత్వం పార్టీ అధికారంలోకి వచ్చింది. సో వాళ్ళ నేపథ్యం అంతా కూడా అధికారంలోకి ఎలా రావాలనే నేపథ్యం తప్పితే గెలిచిన తర్వాత ప్రజలకు ఏం చేద్దాం, ఇచ్చిన హామీలేంది, ఇచ్చిన గ్యారంటీలేంది, అవి మరి చేసేటందుకు శ్రమ పడదామా వద్దా అంటే ఈరోజు నాటికి సుమారుగా నాలుగు నెలలు అయింది. ఈరోజు నాటికి ఒక్క ప్రయత్నం చెప్పండి.
అంటే రేవంత్ రెడ్డి ఆల్మోస్ట్ అన్ని ఆరు గ్యారంటీలు కంప్లీట్ చేసుకున్నాం, సస్యశ్యామలంగా ఉంది రాష్ట్రం అంతటా కూడా. ఇప్పుడు కేవలం లోక్సభ ఎన్నికలకు పోవాలి, అవి ఎట్లా విజయవంతంగా పూర్తి చేసుకున్నామన్నా చెప్పాలి అన్నట్టుగా ఉన్నారు కదా వాళ్ళు.
అదే చెప్తాను, ఏం గ్యారంటీలు చేశారు?
ఇచ్చిన ఆరు గ్యారంటీలన్నీ కంప్లీట్ చేసిరట,
No, not even a single one. ఏం చేశారు చెప్పండి, ఏం చెప్పింది చెప్పండి.
చేసిరు చేసిరట కదా చేసిరట కదా గ్యాస్ ఇచ్చిర్రు, రెండు వందల యూనిట్లకు సంబంధించిన కరెంటు కాలితే వాళ్ళకు ఇంత ఇస్తున్నారు.
ఎంతమందికి ఇచ్చిండ్రు? రెండు వందల యూనిట్, రెండు వందల ఒక్క యూనిట్ అయినోడికి ఏం అన్యాయం చేసిండండి? రెండు వందల యూనిట్ల లోపోళ్ళకే మేము ఇస్తామంటే అసలు కరెంట్ మీటర్ పెట్టుకున్నప్పుడు ఒక యూనిట్ రెండు యూనిట్లు ఎక్కువ పోతుంది. నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నిరుపేదలకు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు, రెండు వందల పది యూనిట్లు కాలినోడు నిరుపేద కాదా? ఆ రోజు పాపం జ్వరం వస్తుంది, ఫ్యానో లైట్లో తెల్లారదానిక లైట్లు వేసుకుంటాడు.
సరే, కరెంటు విషయం కరెంటు విషయంలో మీరు ఇట్లా అంటున్నారు. గతంలో మీ కేసీఆర్ గారు రైతు బంధు పేరిట వేల ఎకరాల వందల ఎకరాలకు ఇచ్చారు కదా, ఆ విధంగా ధనాన్ని అయితే వృధా చేసారు కదా ప్రజాధనాన్ని. మరి అట్లా అంటే
మీకు ఒక్కటి ఆలోచించాలి మీరు. ఇక్కడ తెలంగాణ రాకముందు తెలంగాణ మొత్తం నలుమూలల ఏ మండలంలో కానీ ఏ గ్రామంలో కానీ సంపద ఎంతుండింది, సంపద ఎంతుండింది, రైతు ఏ విధంగా ఉన్నాడు? తెలంగాణ రాకముందు నేను ఒక నిదర్శనం, ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. నేను క్షేత్రస్థాయిలో పనిచేశాను నా జీవి క్యారీర్ మొత్తం కూడా. ఒక ఊళ్ళో ఒక కుటుంబానికి ఆపద వచ్చిందంటే తెలంగాణ రాకముందు రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఉన్న గ్రామ పరిస్థితి, ఒక కుటుంబంలో ఒక ఊళ్ళో ఒక ఇంట్లో ఆపద వచ్చిందంటే అప్పు తేవాలి అంటే ఆ ఊర్లో ఉన్న నాలుగు వందల కుటుంబాలులో చూస్తే ఒక్కరో ఇద్దరో మధ్యలోనే ఆ యాభై వేలో ముప్పై వేలో రెడీగా ఉండేది. మూడు నాలుగు వందల కుటుంబాలు ఉంటే సుమారుగా మూడు వందల కుటుంబాలు అప్పుల పాలై ఉన్నాయి. దేనికైనా ఆ రోజు పరిస్థితి ఘోరంగా ఉండేది మన పరిస్థితి. మరి తొమ్మిది పది సంవత్సరాల తెలంగాణ తర్వాత ఈరోజు నాలుగు వందల కుటుంబాలు ఉంటే ప్రతి ఇంట్లో ఏదైనా ఆపద వస్తే లక్ష రూపాయల కొరకు ఎవరు కూడా ఒక్కరోజు కూడా ఆలోచించకుండా మంచి విద్యను ఇస్తున్నారు, మంచి వైద్యం చేసుకుంటున్నారు, ఇండ్లు కట్టుకున్నారు, ట్రాన్స్పోర్టేషన్ కొరకు, మొబిలిటీ కొరకు మంచి వెహికల్స్ కొనుక్కుంటున్నారు. ఆస్తి సంపద పెరిగింది. ఆ రోజు యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలకు ఉన్న ఎకరం భూమి ఇవాళ నలుమూలలో ఎక్కడ చూసినా కూడా ఇరవై లక్షలు, ఇరవై ఐదు లక్షలు అయిపోయింది. మీరు కర్ణాటక బార్డర్ వెళ్ళండి, మనకు కర్ణాటక బార్డర్ ఉంది, ఒక పక్కన మనకు మహారాష్ట్ర బార్డర్ ఉంది. గీత గీసినట్టుగా గీత గీసినట్టుగా మన మన రాష్ట్రం ముద్ర ఉంటేనేమో, తెలంగాణ ముద్ర ఉంటేనేమో ఇరవై లక్షలు ఉంటుంది. అదే కర్ణాటక ముద్ర ఉంటేనేమో అదే భూమి పక్కన ఆనుకొని ఉన్న భూమి అక్కడ దానికి నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు ఉంటుంది. మరి ఎందుకు వచ్చింది? ఒక పాలసీ నిర్ణయించినప్పుడు, ఒక ఒక పద్ధతిగా ఆలోచించినప్పుడు ఎకానమీ ఎట్లా ట్రికిల్ డౌన్ కావాలి, అంటే సంపద ఎట్లా స్ప్రెడ్ కావాలి, రైతులను ఎట్లా ఏ విధంగా బలోపేతం చేయాలనేది ఒక ఒక నేపథ్యంతో ఆ పాలసీ తేవడం జరిగింది. తెలంగాణ రాకముందు పది ఎకరాల రైతైనా పదిహేను ఎకరాల రైతైనా అప్పులలో లేడా? అప్పుల లేని రైతులు ఎంతమంది నాకు చెప్పండి. ఏ రైతుకైతే అప్పు లేదో మీరు ఒక పేరు చెప్పండి. ఏ గ్రామ పంచాయతీలో అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ అప్పు ఉండింది.
అందరు అందరికి ఉంటాయి, అందరు. అవును అవును.
మరి పది సంవత్సరాల రైతు బంధు, పది సంవత్సరాల అభివృద్ధి కార్యక్రమాలు, ఇవాళ ప్రతి రైతును కడుపు నిండా తినేటట్టుగా, కంటి నిండా నిద్రపోయేటట్టుగా, మంచి పిల్లలకు మంచి విద్యను ఇచ్చే విధంగా, మంచి వైద్యం ఇచ్చే విధంగా, ఇవాళ కాన్వెంట్ స్కూళ్ళల్లో చేర్చే విధంగా, మన గురుకుల స్కూళ్ళల్లో చేర్చే విధంగా ఇవాళ ఎంత బాగుందండి. ఒక్క రెసిడెన్షియల్ స్కూల్కి వెళ్ళండి మీరు, ఒక్క పల్లె మారుమూల పల్లెకి వెళ్ళండి తెలంగాణలో ఒక మూడు వందల కార్లు, నాలుగు వందల కార్లు ఉంటున్నాయి ఇవాళ. మరి తెలంగాణ రాకముందు ఉండిందా? పక్కన ఉన్న రాష్ట్రం, పక్క గ్రామ పంచాయతీ, వేరే రాష్ట్రంలో ఉన్న గ్రామంలో ఉన్న సంపద చూడండి, మన నేల మీద తెలంగాణ గడ్డ మీద ఉన్న గ్రామ పంచాయతీలో ఉన్న సంపద చూడండి. ఇది రాంగ్ క్రిటిసిజం ఫస్ట్ పాయింట్, అర్థం లేని క్రిటిసిజం. దీనికి దీని వెనుక చాలా పెద్ద ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన గమనించకుండా just for the sake of criticism criticize చేయడం కరెక్ట్ కాదు. దాన్ని పరిస్థితులు ఇప్పుడు పరిస్థితులు మారి ఈ టైం లోపల దాన్ని ఇంకా ఆ సమృద్ధి వచ్చింది, అప్పులకి వెళ్ళి రైతులు బయటకు వచ్చిండ్రు, కరెక్ట్గా పెట్టుబడి పెట్టుకుంటున్నారు. సో అప్పులు తీరడానికే సుమారుగా తెలంగాణ వచ్చిన తర్వాత రైతులు అప్పులు తీరడానికి మూడు నాలుగు సంవత్సరాలు పట్టింది. మూడు నాలుగు సంవత్సరాల తర్వాత కొంత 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 ఆదాయం చేసుకొని ఎప్పుడైతే భూమి విలువలు పెరిగినాయో ఐదు గుంటలు ఎకరం ఉంటే ఒక మూడు గుంటలు, ఐదు గుంటలు అమ్మితే ఒక ఇల్లు వచ్చింది. ఆల్మోస్ట్ గుంటకు గుంటకు చాలా డబ్బులు వచ్చినాయి. సో అట్లా పావు ఎకరం, హాఫ్ ఎకరం అమ్ముకొని ఐదు ఎకరాలు ఉన్నోళ్ళు మంచి స్లాబ్ వేసుకొని మంచి ఇల్లు కట్టుకొని ఇవాళ మంచి విద్యను అన్నిటి కూడా ఇస్తున్నారు. ఇది తెలంగాణ సాధిస్తేనే సాధ్యమైంది. గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉంటేనే ఇది సాధ్యమైంది.